హస్మత్పేటలో జిల్లా పరిషత్ హై స్కూల్ ను సందర్శించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. బాలానగర్ హస్మత్పేటలో జిల్లా పరిషత్ హై స్కూల్ ను ఆకస్మికంగా సందర్శించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. ఈ నేపథ్యంలో విద్యార్థులతో కలిసి ముచ్చటించారు. పాఠశాలలో ఉన్న వసతులను గురించి అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజనం ఏ విధంగా అందుతుంది అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి ఉన్నతమైనటువంటి చదువులను చదివి దేశానికి, రాష్ట్రానికి, ఇంటికి, తల్లిదండ్రులకి మంచి పేరును తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేశారు. చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మంచిగా చదువుకోవాలని సూచించారు ఎంపీ ఈటల రాజేందర్. పాఠశాలలో మౌలిక వసతుల కల్పనపై దృష్టిని సారించాలన్నారు. మంచి విద్యను విద్యార్థులకు బోధించాలని ఉపాధ్యాయులకు సూచించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.